అందరికీ నమస్కారం అండి. మేము ప్లక్ష స్కూల్ నుంచి మాట్లాడుతున్నాము. సో యాక్చువల్లీ మన స్కూల్లో ఒక కుక్క వచ్చింది. ఆ కుక్క పిల్లల్ని పెట్టింది. యాక్చువల్లీ ఒక త్రీ టు ఫోర్ కుక్కలు ఉన్నాయి. సో అది పిల్లల మీద వస్తా ఉంది. మాకు భయం, ఎక్కడ పిల్లల మీద పిల్లల్ని కరుచుకుంటదని భయం వస్తా ఉంది అది. సో
సో దాని రిగార్డింగ్ మేము కంప్లైంట్ కూడా రేస్ చేసామండి. వెంకన్నపేటలో చాలా డాగ్స్ ఉన్నాయి, అది మళ్ళీ లైక్ నంబర్ ఆఫ్ పిల్లల్ని కూడా పెడతా ఉన్నాయని మేము వన్ నైన్ జీరో టూలో కంప్లైంట్ ఇచ్చాము. కంప్లైంట్ ఇస్తే మున్సిపల్ వాళ్ళు వచ్చేసి దాన్ని ఏమీ చేయకుండా మాతో లెటర్ రాయించేసుకొని, సో దీని ఇష్యూ మేము ఏమీ చేయలేం మేడం, కుక్కలు ఉంటే ఇంకా మీరే చూసుకోవాలని చెప్పేసి మాతో లెటర్ రాయించుకొని క్లోజ్ చేసుకొని వెళ్ళారే కానీ ఏ యాక్షన్ తీసుకోలేదు. మేము ఇది ట్వంటీ డేస్ ముందే మేము కంప్లైంట్ రేస్ చేసామండి. సో ఎవరు వాళ్ళు యాక్షన్ తీసుకోలేదు కాబట్టి మొన్న లాస్ట్ వీక్ ఇక్కడ ఇదే ఏరియాలో ఉండే పాపకు, సో మీరు చూసారు ఎన్నిసార్లు అది కుక్క బైట్ చేసి ఆ అమ్మాయికి ఆల్మోస్ట్ ఒక చిన్న మైన్యూట్ సెకండ్ లో బై లక్ అమ్మాయి సేవ్ అయిందండి. సో యాక్షన్ తీసుకోలేదు కాబట్టి ఈ సిచ్యువేషన్ వచ్చింది. ఇదే సిచ్యువేషన్ ఇంకొంచెం పెద్దగా అంటే సో ఎలా ఉండదో కొంచెం చూసుకోవాలి. సో దీని గురించి కొంచెం మున్సిపల్ వాళ్ళు కుక్కల్ని తీసుకోపోయి వ్యాన్ లో తీసుకోపోయి ఎక్కడైనా వదిలితే మిగిలిన పిల్లలన్నా కొంచెం సేవ్ అవుతారనేసి మా ఉద్దేశం. ఆ, జయలక్ష్మి అండి, నేను ప్లక్ష స్కూల్ కరెస్పాండెంట్ అండి.
कुत्ता कतरे कुत्ते छः कुत्ते कतर को सो क्या ये म्यूनसिपालिटी क्या भी अभी तक एक्शन लिए नहीं, क्या भी कुत्ते को पकड़े जाने की जिम्मेदारी क्या भी लिए नहीं। इसका खर्चा खर्चा कौन उठाता? क्या सारा लाने खाने वाले हमें स्कूल के सारे के पर खर्चा सब उठाने की जिम्मेदारी डाली हमसे। जो भी खर्चा आता उन्हें भरने का रहता।
ఈ నెల పంతొమ్మిదో తేదీ అంటే ఈ వారం సోమవారము ఆదోనిలో ఫరిసాబ్ స్ట్రీట్లో మున్సిపల్ స్కూల్లో ఒక సంఘటన జరిగింది. ఆ సంఘటన ఏంటంటే, ఒక విద్యార్థి, స్కూల్ చదివే విద్యార్థి, మూడో క్లాస్ చదివే విద్యార్థికి ఆ, కుక్క ఈ రకంగా దాడి చేసింది. చూడండి మీరు, దాదాపు ఒంటి నిండా గాయాలే ఉన్నాయి. అంటే పద్దెనిమిది పద్దెనిమిది చోట్ల కొర కొరకడం జరిగింది. దీని మీద చర్య కోసము మేము కమిషనర్ గారి కోసం రోజు తిరుగుతున్నాము, కానీ ఏ రోజు ఆయన ఆఫీస్లో లేరు. ఒక మెమరాండం ఇద్దామని, ఒక ప్రజెంటేషన్ ఇద్దామని చెప్పి ఎన్నోసార్లు మేము వెళ్ళాము, కానీ ఆయన ఆఫీస్లో ఏ రోజు లేదు. దీని మీద స్పందన ఇంకా ఎప్పుడు రావాలి? కానీ వీధిలో కుక్కలు ఆ రకంగానే ఉన్నాయి. ఇక్కడ చూస్తే ఇ- ఇక ఈ గ్రౌండ్లోనే చాలా కుక్కలు ఉన్నాయి. రెండు మూడు కుక్కలు ఇక్కడే ఉన్నాయి. వీళ్ళు గ్రౌండ్లో పిల్లలు బయటకు వస్తే మళ్ళీ ఇలాంటి దాడులు జరిగితే ఎవరు దీనికి బాధ్యులు? కమిషనర్ గారు, మీకు ఇది కనబడటం లేదా? మీకు ఇంకా ఇన్- ఇన్- ఇలాంటి సంఘటనలు ఇంకా ఎన్ని జరగాలి? ఇంకా మీకు ఎన్ని జరగాలి? ప్లాక్ష స్కూల్ మీద అక్కడ ఈ మొత్తం ఆదోనిలో కాదు, మొత్తం ఆదోనిలో నలభై రెండు వార్డులో కుక్కలు బెడద చాలా ఉన్నాయి. మీరు దీని మీద ఎలా ఎంతమంది మెమరాండం, ఎంతమంది ప్రజెంటేషన్స్ ఇచ్చినా కానీ మీరు ఏమి పట్టించుకోవట్లేదు. మీకు ఏమన్నా కానీ ఆదోని ప్రజల మీద మీకు ఏమైనా కక్ష సాధింపులు ఏమైనా ఉన్నాయా? మీరు ఉద్యోగం మీరు సరిగ్గా చేయండి అని మేము విన్నపిస్తున్నాము.
దీనికి ఎటువంటి బాధ్యత మీరు స్వీకరించడం లేదు. అలాగని కొంతమంది మీకు అలాగ కుక్కల మీద ఏమైనా ప్రేమ ఉంటే ఊరి చివర ఎక్కడైనా కానీ మీ స్వతహా మీ సొంత డబ్బులతో ఒక ఏమైనా పర్చేజ్ చేసి ఆ కుక్కలన్నీ తీసుకొని పోయి అక్కడ పెట్టి మీరు మీరు సాకండి. అంతేగాని జనాల మీద వదలొద్దండి. ఇప్పుడు జనాలు ఎంత భయపడుతున్నారంటే ఈ పిల్లకి జరిగిన ఇన్సిడెంట్ రేపొద్దున మాకేడ జరుగుతుందని చెప్పి ఏ ఒక్క పిల్ల తల్లిదండ్రులు స్కూల్ పంపించడానికి కూడా ఇప్పుడు భయపడుతున్నారు. వీళ్ళ జీవితము వీళ్ళ భవిష్యత్తు ఇక్కడికే ముగింపు కానా మీ యొక్క నిర్లక్ష్యం కోసం? ఇప్పుడైనా కళ్ళు తెరవిస్తే కళ్ళు తెరిచి రానున్న రెండు మూడు రోజుల్లో మీరు దీని మీద యాక్షన్ తీసుకొని కుక్కల్ని పట్టుకొని బయట ఎక్కడైనా వదులుతారని అనుకుంటున్నాము. నా పేరు కాజా, ఆదోని.
గత వారం నుంచి జరిగిన విషయంలో అబద్దు ప్రతి ఒక్కరూ నేనున్నాను నేనున్నానని మున్సిపాలిటీ నుంచి అది చేస్తాను, మున్సిపాలిటీ నుంచి ఇది చేస్తానని చెప్పి వాగ్దానం చేసిపోయిన రోజులు ఉన్నాయి. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ పాపను చూసుకుంటా ఉండే తప్పితే ఏ ఆక్వ వాగ్దానం జరగడంలా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి మున్సిపాలిటీ నుంచి కుక్కలు పోతాయి, మున్సిపాలిటీ నుంచి ఇది పోతుంది అది పోతుందని చెప్పడం జరిగింది తప్పితే కమిషనర్ గారు ఊర్లో లేదు, కమిషనర్ గారు లీవ్లో ఉన్నారు అని కమిషనర్ ఆఫీస్ నుంచి ఒక ఇద్దరు మనుషులు వచ్చి చెప్పిపోయినారు. వాళ్ళు కూడా ఫస్ట్ రోజు ఫస్ట్ రోజు వచ్చి కలిసిన రోజు ఇప్పుడు నుంచి అప్పటి నుంచి ఇప్పుడు వరకు కనపడింది లేదు, మాట్లాడింది లేదు. ఏ సమస్య వచ్చినా మేము వస్తామని చెప్పి మాకు హామీ ఇచ్చిపోయినారు. ఇప్పటి వరకు ఏ స్పందన లేదు. దయచేసి సార్ మేము రిక్వెస్ట్ చేస్తున్నాము కమిషనర్ గారికి, మా మీద దయ చూపియండి, కక్ష సాధించండి, దయ చూపియండి ప్లీజ్ రిక్వెస్ట్. అప్పుడులో ఆదంలో దొంగలు వస్తున్నారు, అది వస్తున్నారు అని చెప్తున్నారు. ఇప్పుడు కుక్కలు వస్తున్నాయని భయపడే పరిస్థితి వచ్చింది. అందుకోసమే దయచేసి చెప్తున్నాను, మీకు ఏ రకంగా చెప్పాలో రిక్వెస్ట్ చేసి చెప్తున్నాము, ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాము. ఆ కుక్కలు దాడి నుంచి మనకు ఏదో ఒకటి చేయండి. ఈ కుటుంబ బాధ్యతలకి పరిస్థితి ఎట్లా? ఆ డాక్టర్ చెప్తున్నాడు మూడు నెలల వరకు, నాలుగు నెలల వరకు అవుతుందో ఐదు నెలలు అవుతుందో తెలియకుండా వాళ్ళ పరిస్థితి చెప్తున్నారు. వాళ్ళ పరిస్థితి పొద్దున్న పనికి పోతే వాళ్ళు భోజనము గడుపుతుంది. అటువంటి వాళ్ళకి మూడు నెలలు నాలుగు నెలలు ఆ పాపను చూసుకుంటా సరైన నాణ్యత లేకుండా వాళ్ళ పరిస్థితి వాళ్ళ పరిస్థితి ఒకసారి చూడండి. ఆ మాట ఆ మనిషి మాట్లాడేటప్పుడు చాలా తత్తలు పడుతున్నాడు. అంటే ఏం మాట్లాడుతుంది, ఏం మాట్లాడితే ఏం జరుగుతుందని భయం ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆ మాట డాక్టర్ దగ్గర పోతే మనకు వాళ్ళు వీళ్ళు ఇస్తేనే పోయే పరిస్థితి ఉంది. అటువంటి పరిస్థితుల్లో స్కూల్ వాళ్ళు, టీచర్ వాళ్ళు, ప్రిన్సిపాల్ వాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు ప్రతి ఒక్కరూ వీళ్ళకి సహానుభూతి చూపించి ఏదో ఒక రకంగా సహాయం చేసి ఇటువంటి సా సమావేశం ఇంకోతరి రాకూడదని కోరుచు ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, తల్లి తండ్రులకి ఈ పిల్లల్ని స్కూల్కి ఇడిస్తే మన పని అయిపోతుందని కాదు, స్కూల్ దగ్గర ఏం జరుగుతుందో అది మీరు తెలుసుకోవాలా. కుక్కలు ఉన్నాయా, అక్కడ పరిస్థితి ఏమున్నాయా చూడాలా. తర్వాత ఉపాధ్యాయులు కూడా అంతే, టీచర్ లోపల టీచింగ్ చెప్తే కాదు, మన ప్రాంతంలో ఏమున్నాయి, మన ప్రాంతం దగ్గర కుక్కలు ఉన్నాయా, ఏం జరుగుతుంది అది మీరు తెలుసుకొని ఫస్ట్ గేటు తెరిచేటప్పుడు మన స్కూల్ దగ్గర చుట్టుకోవాలి. ఒక ఇది దేవాలయం, దేవాలయంలో వెళ్ళిపోవాలా, మొక్కుంటా పోవాలా. అట్లా మన సమావేశంలో ఏం జరుగుతుంది, అక్కడ ఏముంది పరిస్థితి మీరు చూసుకోవాలా. ఒక టీచింగ్ ఒకటే ఇది కాదు సమస్య. నా పేరు భీమాస్వామి. ఇంకా నేనేం చెప్పలేము, మొన్ననే అంతా మా ఆవేదన అంతా చెప్పినాము, దీనికి ఏం మాట్లాడలేము. నమస్కారం.
अस्सलाम वालेकुम। ये बच्ची को ऐसा कुत्ते कहते रहे तो ये हुआ, समा मैं मेरे भी बच्चे पढ़ रहे हैं, ये बच्ची को हुआ, मेरे बच्चों को भी ऐसा हुआ तो इसकी जवाबदारी कौन लेते? कमिश्नर साहब है यहाँ पर, इन्होंने स्कूल वाले सारा भी है, इसके ऊपर एक्शन लोगों कमिश्नर को जाओ, इन्होंने भी कंप्लेंट लेना है। नहीं दिए तो सर ऐसा रहे तो कुत्ते रहे तो बच्चों का हमें छोड़ने की, बच्चे हमारे स्कूल में जाते ना ही करें, हमें कहाँ लग जाएगा छोड़ना है। अस्सलाम वालेकुम।